Hi founders, good evening. మరి చాలామందికి కొత్తగా చేసుకునే వాళ్ళకైతే వెంటనే అవుతున్నాయి, చాలా ఈజీగా ప్రాసెస్ అయిపోతూ ఉంది. అయితే గత 3-4 రోజుల నుంచి ఎవరికైతే మెయిల్స్ రాలేదో కొంచెం ఓపిక పట్టండి, వాళ్ళకు కూడా సాల్వింగ్ చేస్తారు. ఏదేమైనా వాళ్ళకి కూడా సక్సెస్ అవుతుంది. మ్యాక్సిమం కేవైసీ ఇంకా కంప్లీట్ చేయలేదు అని బాధపడే వాళ్ళు ఇంకొక 2 డేస్ ఆగండి, వాళ్ళకు కూడా కేవైసీ అనేది ఖచ్చితంగా క్లియర్ అవుతుంది. అదేవిధంగా Chris Johnson sir, attention world, no one has right to tell you to stop dreaming. ప్రపంచం అంతా గమనించండి, ఎవరికి మీ కలలు ఆపే హక్కు లేదు, మీరు నమ్మితే దాన్ని సాధించడానికి ముందుకు సాగండి అని క్రిస్ జాన్సన్ సార్ పెట్టాడు. వాస్తవంగా ఫౌండర్స్ మీరు అపోహపడే వాళ్ళు, బాధపడే వాళ్ళ చెప్పే మాటలని దయచేసి బాధపడకండి. కంపెనీ ఆన్ the వేలో పర్ఫెక్ట్గా ఉంది, అన్నీ మనం అనుకున్నట్టు ముందుకు సాగుతున్నాయి. కొత్త సైట్ వచ్చింది, ముందుగా ప్రతి ఒక్కరు రిజిస్ట్రేషన్ అవుతున్నారు, ప్రతి ఒక్కరు కేవైసీ కూడా అయిపోయింది, ఇంకా మిగతా వాళ్ళకి కూడా అయిపోతుంది. సో అంతా ఆన్ the వేలో మంచి జరగడానికి రెడీగా ఉందన్నమాట. ఎటువంటి పరిస్థితుల్లో నిరాశ చెందకండి. ప్రతి ఒక్క ఫౌండర్లకు మాత్రమే మీ లింకులు ఇవ్వండి, ఇంకా బయట వాళ్ళకైతే ప్రజెంట్ షేర్ చేసుకోవద్దండి. అదేవిధంగా మా దగ్గర లింకులు ఉన్నాయని ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు సొంత డొమైన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే మనం చేసిన సర్వే 3లో మన టీం సర్కిల్ చెప్పిన విధంగా చేస్తూ ఉన్నాం. లింకులు ఉన్నాయని ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళ బాక్సులు ఖచ్చితంగా తొందరలో బద్దలు అయ్యే విధంగా సిద్ధంగా సిస్టమ్ రెడీ అవుతుంది. ఇంకా ఎవరైతే కేవైసీ చేసుకోలేదని బాధపడుతున్నారో వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కంపెనీ సైడ్ నుంచి ప్రాబ్లం ఉంది, అదేవిధంగా వాళ్ళే రెక్టిఫై చేస్తారు. అదేవిధంగా కాస్త ఓపికగా ఉంటే మరి అందరికీ శాంతంగా ఉండాలి. ఖచ్చితంగా గెలిచే సమయం ఆసన్నమైంది. ఈసారి CEO గారి మీటింగ్ దగ్గరలో ఉంది, చాలా వరకు ఆయన అన్నీ వివరిస్తారు. విక్టరీ విత్ యాష్లో తయారు చేయబడిన ఏదైతే ప్రవర్తన నియమాలు ఉంటుందో దాన్ని బట్టి నిజాయితీగా ఉండండి, ఉన్నత ప్రమాణాలు కలిగి ఉండండి, సానుకూల దృక్పథం కలిగి ఉండండి. విక్టరీ విత్ యాష్లో చేరిన తర్వాత వచ్చే సమస్యలు లేదా సమస్య మనకు ఎలా ప్రవర్తిస్తాం, మాట్లాడతాము, పరిష్కరిస్తాం అనే విప్లవంలో మనందరం ఇప్పుడు భాగంలో ఉన్నాం. వ్యవస్థ పూర్తిగా పనిచేసేటప్పుడు మొత్తం ప్రపంచం కోసం ఏదైతే ఆశిస్తారో ఆ ఉపాధి పొందే, ఆ అభివృద్ధి చెందే విధంగా మనం పనిచేస్తున్నప్పుడు ఖచ్చితంగా మనం నీతిని స్వీకరించాలి, నైతిక మద్దతు ఉండాలి, సానుకూల ఆలోచన ఉండాలి. మనం లాభాపేక్ష లేని వ్యక్తులతో కూడిన సంస్థ కాబట్టి ఇక్కడ ప్రజాధారితం, ఇక్కడ మేము అన్నిటికన్నా ఎక్కువ మానవాళికి సేవ చేయడానికి రాబోతున్నాం. ఇక్కడ వ్యవస్థతో సంతృప్తి చెందుతున్నాము, సంతోషంగా ఉండబోతున్నాము. కాబట్టి CEO గారు పంపిన ఈ భావన ప్రపంచవ్యాప్తంగా ఖచ్చితంగా మానవాళికి సేవ చేయాలనే ఉద్దేశంతో అమలు చేయబడుతుంది. కాబట్టి ఇది పర్ఫెక్ట్గా అంత సిద్ధం అవుతుంది, ఎందుకంటే ఓ మంచి ప్రయత్నానికి ఇది ముందడుగు కాబట్టి. ఇక్కడ రెడ్ సార్ నిన్న చెప్పినట్టు trust what you see, నువ్వు వినేది కాకుండా ఏది జరుగుతుందో అది నమ్మి మాత్రమే దాన్ని చూస్తేనే నీకు అన్నీ కనిపిస్తాయి. ఇక్కడ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రాముఖ్యత కూడా తెలుసుకోండి. విక్టరీ విత్ యాష్లో ఉన్న ప్రతి సభ్యుడు ఒక నియమావళికి కట్టుబడి ఉండాలి.
అదేవిధంగా సెల్ఫ్ ప్రమోషన్ చేసుకోకూడదు, సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోకూడదు, విక్టరీ విత్ యాష్లో ఉన్నది అక్కడే ఉండాలి. ఈ నియమాలు మనందరి క్రమశిక్షణలో ఉంచి ప్రాజెక్టులో విశ్వాసం, గౌరవాన్ని పెంపొందించే విధంగా మనం ప్రవర్తించాలి. కాబట్టి ఇక్కడ బిల్డ్ the trust, నమ్మకాన్ని మనం నిర్మించాలన్నమాట. కాబట్టి ముఖ్యంగా ఇంకా మన బిల్ మాస్టర్ గారు చెప్తున్నట్టు సంపాదించే ముందు నేర్చుకోండి అంటున్నాడు. క్లియర్గా చాలా అర్థం ఉంది దీంట్లో. వాస్తవంగా ప్రతి ఒక్కరూ మరి ఈ బిజినెస్ పరంగా ఎలాంటి నాలెడ్జ్ లేదు. మరి అలాంటి నాలెడ్జ్ ఉన్న మన ఫౌండర్స్ను సంథింగ్ కొంచెం మొదటి పర్సనల్గా కొంచెం నేర్పించాలి. పర్సనల్గా చాలామంది మార్పులు చెందాలి. ఒక స్టాండర్డ్స్, ఆ నైతిక విలువలు కానీ, నిజాయితీ కానీ, నమ్మకం కానీ, ఇలా స్టాండర్డ్స్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అలవాటు చేయాలి. అదేవిధంగా బిజినెస్ సంబంధించిన టెక్నిక్స్, మనం ఉండేదే వరల్డ్ వైడ్ బిజినెస్, అలాంటిది మనకు ఆ టెక్నిక్సే తెలియదు. మరి దాంట్లో మనం కేవలం డబ్బును మాత్రమే ఆశించడం ఒక్కటే అది పద్ధతి కాదు. ఇంకా అవన్నీ నేర్చుకోవాలి, ఆ టెక్నిక్స్ అన్ని నేర్చుకోవాలి. రేపొద్దున మన అకౌంట్ను మేనేజ్ ఎలా చేయాలి, అకౌంట్ ద్వారా ప్రతి కార్యక్రమం, ప్రతి విషయం మరి ఎలా నిర్వహించాలి అనేది పూర్తిగా మనకు తెలిసి ఉండాలి. మరి ఇక ఆ ప్రయత్నంలో భాగమే ఈ నెక్స్ట్ రాబోయే ఆ శిక్షణ అన్నమాట. దీన్ని దయచేసి తప్పుగా భావించకండి. ఎందుకంటే మన దగ్గర ఆ స్టాండర్డ్స్ అవి ఉన్నప్పుడు మాత్రమే మనం ఏ దానికైనా అర్హులం అవుతామన్నమాట. కాబట్టి ఇక్కడ యాష్ గారు ఏదైతే మనకు ముందుగా వ్యక్తిగతంగా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నారో, ప్రతి ఒక్కటి మనం హుందాగా ప్రవర్తించాలని కోరుకుంటున్నారో, ప్రతి ఒక్క విషయం మనం చాలా గొప్పగా మాట్లాడాలని కోరుకుంటున్నారు, అదేవిధంగా కంపెనీకి సంబంధించిన ఈ బిజినెస్ ప్రతి విషయం నేర్చుకోవాలని అనుకుంటున్నారో, మనందరం ఖచ్చితంగా దాన్ని ఫాలో అవ్వాలి, దానికి ప్రొసీడ్ అవ్వాలి. మరి అప్పుడే ఖచ్చితంగా రాబోయే కాలంలో, రాబోయే రోజుల్లో, రాబోయే నెలల్లో అద్భుతమైన వ్యక్తిగా మనం ఇన్ని రోజులు ఏం మాట్లాడుకున్నామో అది అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దానికే ఫాలో అవుదాం. దయచేసి ఇంకా అక్కడ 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 నెగిటివ్ మాటలు ఉంటే దయచేసి దూరంగా ఉండండి. ఇదే పదే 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 మన ఛానల్ ద్వారా చెప్తున్నాం. సో అందరూ హ్యాపీ పొజిషన్లోకి వెళ్ళబోతున్నాం. ఈ మూమెంట్లో డిస్టర్బెన్స్ చేసుకోకండి, 10 మందిని డిస్టర్బ్ చేయకండి. ఇంకా మ్యాక్సిమం ఈ 3-4 రోజుల్లో క్లియర్గా ప్రతి ఫౌండర్కు కంప్లీట్ అవుతాయి, విక్టరీ విత్ యాష్లోకి వస్తారు. ఇక ఏదైతే అనుకుంటున్నామో అది క్లియర్గా అతి త్వరలో రాబోతుంది, నమ్మండి. కాబట్టి పరిస్థితులన్నీ చాలా బాగున్నాయి, ఆ విధంగానే అడుగులు కూడా పడుతూ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనంతటికీ కంపెనీ ఎట్టి పరిస్థితుల్లో చెప్పదు ఇవన్నీ జరుగుతాయని. సో ఇవన్నీ జరిగి మనందరం మంచిగా ఉంటామని మనమే హోప్ పెట్టుకోవాలంతే. సో ఇన్ని రోజులు చేసింది ఇప్పుడు కూడా చేస్తాడనే నమ్మకంతో ఉండాలి. ఆ విధంగా ప్రతి ఒక్కరు ఉంటారని కోరుకుంటూ డియర్ ఫౌండర్స్ ఈరోజు ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.